Hi friends, welcome back to another video. Easy వేలో చికెన్ దమ్ బిర్యానీ. అమ్మో, బిర్యానీ అంటే చాలా కష్టం, నేను చేయలేని అనే వాళ్ళు కూడా ఈజీగా ఈ ప్రాసెస్ చూసి చేస్తారు. ఎలాగో చూడండి. తమ్నెల్లో 2 ప్లేట్స్ చికెన్ దమ్ బిర్యానీ అని పెట్టా కదా, ఎస్, ఆ ప్లేట్సే ఇవి. ఇంగ్రీడియంట్ చూసేయండి. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల ఉప్పు, 3 స్పూన్ల కారం, ఒక కట్ట కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, ఒక ఫుల్ నిమ్మకాయ జ్యూస్, 1 కప్ పెరుగు, ఒక కట్ట పుదీనా, 4 ఫ్రైడ్ ఆనియన్స్, చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, జాజికాయ పౌడర్, చికెన్ బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ ఆకు, నెయ్యి. శుభ్రంగా కడిగిన చికెన్ తీసుకొని 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ క్వాంటిటీ. నేనైతే 1.5 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ తీసుకుంటున్నాను. పీసెస్ ఎక్కువగా ఉంటే పిల్లలు బాగా ఇష్టపడతారు కదా. ఇప్పుడు మనం ముందుగా చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. చికెన్కి మసాలా మొత్తం కలిపే వరకు ఒక సాంగ్ పాడుకుందాం.
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయి, మాయ చేసి అమాయి ప్రేమాయి, ఎంత గాయమైన గాని నా మేనికేమి కాదు, పువ్వు సోకి నీ సోకు కందేని, వెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి దారలోన కరుగుతున్నది, నాదు సూకమాపలేక నీ గుండె బాధపడితే తాళనన్నది.
ఇలా మసాలా మొత్తం కలిపాక మూత పెట్టి హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేయాలి. వీలైతే నైట్ అంతా ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకుంటే చికెన్ చాలా జ్యూసీగా వస్తుంది. టైం లేనప్పుడు half an hour or 1 hour me time బట్టి మ్యారినేట్ చేసుకోండి. నెక్స్ట్ 1 కేజీ బాస్మతి రైస్ కడిగి వాటర్ పోసుకొని ఇందులో బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, హోల్ బిర్యానీ మసాలా, 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఇలా ముందు స్పైసెస్ వేసి నానబెడితే బిర్యానీ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా rice chicken half an hour నానాక స్టవ్ పైన రైస్ పెట్టుకొని ఇంకో స్టవ్ పైన ఒక బిర్యానీ గిన్నె తీసుకొని ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ మొత్తం వేసి ఒక గ్లాస్ రైస్ ఉడికిన వాటర్ పోయాలి. ఎందుకంటే కుక్ అయినప్పుడు పీస్ మంచిగా బాయిల్ అవుతుంది. నెక్స్ట్ 50% ఉడికిన రైస్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి 5 నిమిషాల తర్వాత 80% ఉడికిన రైస్ కూడా వేసుకొని పైనుంచి మళ్ళీ ఒక గ్లాస్ బాయిల్డ్ రైస్ వాటర్ పోసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేయాలి. 1 స్పూన్ నెయ్యి కరగబెట్టి అందులో కొంచెం పసుపు వేసి కలర్ బదులు వేస్తున్నా, న్యాచురల్గా టేస్ట్ అండ్ కలర్ ఉంటుంది. ఫైనల్గా 2 స్పూన్ల నెయ్యి వేసి ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ ఆన్ చేయకుండా చేయాలి. ఫైనల్గా మూత పెట్టుకొని ఏదైనా ఒక గిన్నె తీసుకొని దానిలో వాటర్ నింపి పైనుంచి వెయిట్ పెట్టాలి. ఎందుకంటే బిర్యానీ మంచిగా దమ్ అయి ఫ్లేవర్డ్గా ఉంటుంది. 15 నిమిషాలు హై ఫ్లేమ్లో, 15 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం 30 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 30 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. ఇప్పుడు ప్లేటింగ్ చేద్దాం. చూడండి, పీసెస్ రైస్ మనకి హోటల్ స్టైల్లో వచ్చాయి. Now tasting time. Taste మాత్రం అదుర్స్. లెగ్ పీస్ చూడండి ఎంత జ్యూసీగా టెండర్గా వచ్చిందో. ఇంకా మోర్ రెసిపీస్ కోసం subscribe. Thank you for watching.